ఎవ్వలు పవర్లున్నా ప్రతిపక్షమోలను అంటరానోల లెక్క చూసుడు ఏళ్ల సంధి నడుస్తున్న సత్సంప్రదాయమే కదా మన దేశంలో. అధికారిక కార్యమైన ప్రతిపక్షమోలను దగ్గరికే రానియరు. బాజాప్తా ఇది మా పార్టీ ప్రోగ్రాం అన్నట్టే చెప్తారు. చల్ ప్రోటోకాల్ పాటించరా, మాకు మర్యాద ఇయ్యరా అని లొల్లి పెడితే ప్రతిపక్ష పోలను పోలీసోళ్ళ లావట్టి దూరంగా ఎత్తేస్తారు. మరి పవర్లున్నోళ్ళ మాటే కదా లాఠీలు కూడా ఫాలో అవుతుంటాయి. ఇట్టి విషయం గురించి తెలిసినా కూడా ఎందుకో శోకిస్తారు లీడర్లు.
మంత్రి సీతక్క ఇక అడవుల జిల్లా ఉమ్మడి ఆదిలాబాద్లోనే ఆధార్ కార్డు తీసుకునేటట్టున్నది కదా. ఆదిలాబాద్కు ఇన్ఛార్జి మంత్రిగా ఉండు ఏందో గానీ అక్కడోళ్ళ కంటే ఎక్కువ అక్కనే కనబడుతున్నదట మోకాన. కొమరంభీం జిల్లా రెబ్బన మండలంలో డెవలప్మెంట్ కార్యాలకు శంకుబండ వాతే పని మీద పోయింది సీతక్క. ఇక ఆడ లోకల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కోవా లక్ష్మక్కను దగ్గర కూడా రానియలేదట. సర్కారు కార్యానికి కూడా మమ్మల్ని విలువరా, ఆఫీసర్లకు గింత కూడా రీతిరివాయి లేదా అని గరమైపోయి కలెక్టర్ సార్కు వినతి పత్రం ఇద్దామని పోజూసింది. ఇక కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ను కలవకుండా అడ్డం పడ్డారు పోలీసోళ్ళు. ఇక పోలీసోళ్ళు లోపటి పోనీయకుండా గలమకాన్ని ఆపే వరకు గరమైపోయి కలెక్టర్ బయటకు రావాలి అని గేటు ముంగట్నే నిరసనకు కూసున్నది ఎమ్మెల్యే లక్ష్మక్క కార్యకర్తలు. మరి మనుషులకు నేచర్ కాల్ ఎంత ముఖ్యమో లీడర్లకు ప్రోటోకాల్ అంతే ముఖ్యము. దాన్ని ఎట్లా పాటియరు ఆఫీసర్లు అయినా కూడా అని కార్ పార్టీ వాళ్ళు కన్నెర్ర చేస్తుర్రు. ప్రజాప్రతినిధులను కూడా కలెక్టర్ కలవకుంటే ఏందన్నట్టని మండిపడుతురు. మరి సంగతి సీతక్కకు తెలియనట్టున్నది. తెలిస్తే అక్క కూడా ఆఫీసర్లను మందలిచ్చేది కావచ్చు.
మళ్ళీ ఒక్కసారి మేము చెప్తున్నాం, నువ్వు అధికార పరంగా ప్రోగ్రామ్స్ పెట్టినావంటే మాత్రం నీ సంగతి చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.